తాత ముత్తాతల ఆస్తి తగాదా నేపథ్యంలో మనవళ్లు ముని మనవళ్లు అప్పటి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ను ఆశ్రయించగా, ఆపై జిల్లా కలెక్టర్ సదరు భూ తగాదా వివరాలు సేకరించాలని పాడేరు తహసీల్దార్ కు ఆదేశాలు జారీ చేశారు. సదరు భూ తగాదా పరిష్కారం కోసం పాడేరు రెవెన్యూ సిబ్బంది విచారణ ఎంతవరకు వచ్చిందో తేటతెల్లం కాకముందే భూ వివాదంలోని స్థలంలో రాత్రివేళ నిర్మాణాలు జరుగుతున్నాయని వారసులు వెళ్లి నిలదీస్తే ఒక ఉన్నతాధికారి ఆదేశాలతో కడుతున్నామని, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోనికి వెళ్తే పాడేరు మేజర్ పంచాయతీకి చెందిన అల్లంగి చిన్నగుండన్న కొత్త పాడేరు కేజీబీవీ ఎదుట భూమి ఉన్నది. సదరు అల్లంగి చిన్నగుండన్నకు బుల్లమ్మ, రంభ, గోరి, కర్రమ్మ అనే నలుగురు కుమార్తెలు. అల్లంగి చిన్నగుండన్న తన నలుగురు కుమార్తెలకు వివాహాలు చేస్తారు. వారి మనుమళ్ళు వచ్చేటప్పటికి భూతగాదా బయటకు వచ్చింది. అల్లంగి చిన్నగుండన్న తన తమ్ముడు దొన్నో కుమారుడు పొట్టనన్ను దత్తత తీసుకున్నారని, కావున ఈ భూమి మాది అంటూ పొట్టన్న కుమారుడు రాంబాబు తెరపైకి విషయాన్ని తీసుకువచ్చి సదరు భూమిని సెంట్లు లెక్కన అమ్మకాలు ప్రారంభించారు. విషయం తెలుసుకున్న కుమార్తెల వారసులు ఈ భూమి మాది అంటూ అధికారులను ఆశ్రయించారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నెలలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ను కలిసి కుమార్తెల వారసులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ పాడేరు తహసీల్దార్ కు విచారణ జరిపి తనకు నివేదిక సమర్పించాలని ఆదేశించారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లోనూ సదరు ఫిర్యాదును బాధితులు joint collector, I T D A P O, sub కలెక్టర్లకు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలు, మరోపక్క రెవెన్యూ సదస్సులో వచ్చిన ఫిర్యాదు మేరకు పాత పాడేరులో రెవెన్యూ సిబ్బంది గ్రామసభ ఏర్పాటు చేసి విచారణ జరిపి నివేదిక సిద్ధం చేశారు. సదరు నివేదిక సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరిందా లేదా అనే విషయం తెలియదు. కానీ భూ వివాదంలోని స్థలంలో కట్టడాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. కట్టడాల విషయమై పోలీసులకు ఫిర్యాదు చేయడం, వీఆర్ఓ ఘటనా స్థలానికి వెళ్లి పనులు నిలుపుదల చేయాలని చెప్పడం, అవతల వారు ఘర్షణకు దిగడం నిత్యకృత్యంగా మారింది.
తమకు న్యాయం చేయాలని కుమార్తెల వారసులు కాళ్లరిగేలా అధికారుల కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటే ఈలోపు రాత్రివేళ వివాదంలోని భూమిలో జోరుగా నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏప్రిల్ నెలలో కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు తహసీల్దార్ విచారణ జరిపారా? విచారణలో ఏమి తేలింది అనేది బహిర్గతం కావాల్సింది.
వాళ్ళు మా అమ్మ వాళ్ళే ఉన్నారు కదా సారు, ముగ్గురు నలుగురు అక్క చెల్లెలు, ఎవరు చూడలేదు సారు. ఆ అక్క చెల్లెలు చూశారు మరి, పాంగి రంభ, పాంగి కుర్ర కర్రమ్మ. అలా చూసిన తర్వాత మాకు దత్తా తీసుకున్నాను అనేసి మా భూమిలో దిగారు దిగారు సార్. మీకేం చెందదు అనేసి. మా అమ్మ వాళ్ళు ఉన్నప్పటి నుంచి మేము మా అమ్మ వాళ్ళు కూడా తిరిగారు. అలాంటి ఇప్పుడు దాకా ఏం లేదు సార్. అది మాదని అన్నీ తీసుకుంటున్నారు అన్నమాట. అమ్మేసుకున్నారు కూడా, స్థలాలంతా అమ్మేసుకుంటున్నారు.
ఈ ఎంఆర్ఓకే ఇచ్చాము, ఈ ఎంఆర్ఓకే ఇచ్చాము కాగితాలు ఫస్ట్.
మాకు ఎట్లేదు సార్. ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ
ఇచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి పెట్టండి అన్నారు. పోలీస్ స్టేషన్కి పెట్టాము. ఎస్ఐ గారు ఏమన్నాడు, మీరు ఇక్కడ పెడితే మేమేం చేస్తాము, సబ్ కలెక్టర్ ఆఫీస్కి పెట్టండి అన్నారు.
సబ్ కలెక్టర్
సబ్ కలెక్టర్ ఆఫీస్కి పెడితే సబ్ కలెక్టర్ గారు ఏం చేశాడు, ఎంఆర్ఓ దగ్గర పంపించేశాడు. పంపించిన తర్వాత మళ్ళీ వెళ్ళి అడిగాము, మళ్ళీ వెళ్ళి అడిగాము సార్. అడిగిన తర్వాత మీరు మా నాకు ఇస్తారు కరెక్టే, కానీ ఎంఆర్ఓ సర్వే చేయాలి కదా, ఎంఆర్ఓ సర్వే చేసి మీకు మేము ఆ కాగితం మాకు జారీ చేస్తే మేము నోటీస్ ఇస్తాము, అప్పుడు మీకు పిలుపుస్తామన్నారు. ఇలాగన్న తర్వాత అప్పుడు మళ్ళీ వెళ్ళాము సార్.
సరే ఇలాగే
వెళ్ళిన తర్వాత మీరు ఒక చుట్టూ సంధానానికి పెట్టండి అన్నారు. సంధానం కూడా తీసుకుని వెళ్ళి పెట్టాము.
అక్కడ నోటీసులు కూడా ఇక్కడే వచ్చింది,
పెట్టిన తర్వాత అది కూడా ఎంఆర్ఓ దగ్గరే పంపించేశారు.
పంపించారు సార్ ఎంఆర్ఓ గారు.
అక్కడే పంపించేశారు.
ఎంఆర్ఓ గారికి వెళ్ళి చెప్పితే ఎవరిదాయా మీకు ఇచ్చేయాలి, ఏ భూమిని మీకు ఇచ్చేయాలి అనేసి ఈ ఎంఆర్ఓ గారు.
ఒకరి భూములకి ఒకడు అనేసి అలాగనేసి అన్నారు.
దాని తర్వాత రెవెన్యూ సదస్సులో పెట్టాను సార్. తర్వాత రెవెన్యూ సద సదస్సులో పెట్టిన తర్వాత జేసీ గారు, సబ్ కలెక్టర్ గారు వచ్చి అక్కడ పిలిపించేశారు. మేము పెట్టిన తర్వాత అవతల వాళ్ళకి మాకు పిలిపించేశారు. పిలిపించిన తర్వాత వాళ్ళకి అదే వారసత్వము తెలుసు అనేసి అడిగారండి. కానీ వాళ్ళు పెంచుకున్నామని అన్నారు కదా, అలాంటప్పుడు పెంచుకున్నారంటే మీకు దత్తత పత్రాలు తీసుకుని రండి, దత్తత అదే దత్తత తీసుకున్నారని అడుగుతున్నారు కదా అంటే అక్కడ అడిగారు. అక్కడ జేసీ గారు అడిగిన తర్వాత వీళ్ళు వీళ్ళ దగ్గర ఎటువంటి ప్రూఫ్లు లేదు, వాళ్ళు చూపించలేదు కూడా.
ఏటి ఇవ్వలేదు.
అప్పుడు జేసీ గారు అదే ఎంఆర్ఓ గారికి, ఆర్ఐ గారికి గుండన్న గారి యొక్క అలం గుండన్న గారి యొక్క వారసత్వం తేల్చి మరి మాకు సబ్ కలెక్టర్ ఆఫీస్కి సబ్మిట్ చేయమనేసి చెప్పారండి. అంటే గ్రామ సభ పెట్టేసి అక్కడ తీర్మానం పెట్టేసి మాకు స్టేట్మెంట్ ఒకటి సబ్ కలెక్టర్ ఆఫీస్కి ఇమ్మనేసి చెప్పారు. ఇప్పుడు వారసత్వం తేల్చమన్నప్పుడు వారసత్వం ఇప్పుడు ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేశారు. చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు వారసత్వం తేల్చి గ్రామ పెద్దల దగ్గర వాంగ్మూలం తీసుకొని మా యొక్క ఫైలు సబ్ కలెక్టర్ గారికి పంపించడం లేదండి.
ఎంఆర్ఓ గారు చేసుకున్నాడు.
పక్కన పెట్టండి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అంటున్నారండి. మాకు ఇప్పుడు ఆ ల్యాండ్ దగ్గర ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తున్నారండి.
అక్కడెవరు అక్కడెవరు రారు.
అదే ఇల్లు కట్టడం కదా, స్థలం దగ్గర ఇల్లు కట్టడంగా చేస్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళి విఆర్ఓ గారి చేత ఫోన్ చేసి అడిగి ఆపడానికి వెళ్తే మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. అదే అదే విషయము మన పా పాడేరు సిఐ గారికి కంప్లైంట్ ఇమ్మన్నారు విఆర్ఓ గారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సిఐ గారు ఏఎస్ఐ గారిని పంపిస్తే అదే మన విఆర్ఓ గారు కూడా వచ్చారు ఆయనతో పాటు. వచ్చినప్పుడు ఆపమని చెప్పారు. ఆపమని చెప్పినప్పుడు కూడాను వాళ్ళ మీద కూడా దౌర్జన్యానికి వచ్చారండి. వచ్చిన తర్వాత అప్పుడు సిఐ గారికి అదే విషయం చెప్తే సిఐ గారు ఆ ముందు రోజున ఆపించండి అని చెప్పి గట్టిగా మాట్లాడిన అతను మరుసటి రోజు మమ్మల్ని కూడా పిలిచి అవతల వాళ్ళని పిలిచి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు, అవతల వాళ్ళతోని ఏం మాట్లాడుకున్నారో తెలియదండి. మా మాకు మరుసటి రోజు పిలిచిన తర్వాత మీరు స్టే ఎంఆర్ఓ అదే సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మీరు స్టేట్మెంట్ ఇలాగ ఆపమని చెప్పి స్టేట్మెంట్ తెచ్చుకో, మూడు రోజులు మీకు గడువు ఇస్తాను, ఆ మూడు రోజుల్లోగా మీరు తెచ్చుకోకపోతే మళ్ళీ మేము వీళ్ళు అవతల వాళ్ళు వెళ్ళేసి ఇల్లు కట్టుకోవచ్చు, మీరు ఎక్కడికి వెళ్ళి ఆపడానికి లేదు అనేసి ఒక ఒక అధికారి, పోలీస్ అధికారి అయ్యిండి కూడాను అలాంటి మాట్లాడని చెప్పడం అది భవ్యం కాదండి. ఏంటంటే ఇప్పుడు మేము ఆపడానికి వెళ్తే ఇప్పుడు మేము కంప్లైంట్ ఇచ్చున్నాం కదా సార్, కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఆపడానికి వెళ్ళినప్పుడు మా మీదే మళ్ళీ చర్యలు తీసుకుంటానంట, మాకు మాకు పోలీస్ స్టేషన్లో పెడతారంట అండి.
వారికి ప్రూఫ్ ఇచ్చినారో అది అధికారులు వారు న్యాయం చేసి మాకు ఏదైనా తెలియపరుస్తారనేసి మేము మొక్కుతున్నాం సార్.